అందరికీ నమస్కారం. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. పండగ వస్తుంది కదా, అందరూ మంచిగా పనుల్లో బిజీ బిజీగా ఉండి ఉంటారు. ఆడవాళ్ళైతే మరీని అక్కడ సర్దాలి, ఇక్కడ దొరపాలి, ఇక్కడ కడగాలి, దేవుడి సామాన్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లంతా చక్కగా పెట్టుకోవడం, ఈ పనుల్లో ఉండి ఉంటారు కదా. రేపే ఉగాది, అంటే మన తెలుగు సంవత్సరాది. కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం అంటే పెద్దగా ఏమనిపించట్లేదు, కానీ చేసుకోవాలి కాబట్టి చేసుకుంటే మనందరికీ హాయిగా ఆనందంగా ఈ సంవత్సరం అంతా గడవాలని దేవుణ్ణి పిల్లల చేత మొక్కిస్తాం, మనం మొక్కుకుంటాం కాబట్టి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటాం, నీట్గా చేసుకుంటాం. మన పరిసరాలు మనం ఉన్నంత వరకు శుభ్రంగా ఉండాలని మన అందరం కోరుకోవడంలో తప్పులేదు కదా. మన ఇల్లు దాటిన తర్వాత రోడ్డు మీద ఉన్న పరిసరాల్ని మనం ఎందుకు పాడు చేస్తున్నాం? ఈ విషయం చెప్పడం నాకు కాస్త ఇబ్బందిగానే ఉన్నా చెప్పకపోతే అంటే ఎప్పటికీ మీకు తెలియకుండా, మీకు తెలియని విషయం ఏం కాదు, మీరని కాదు, ప్రతి ఒక్కరిలోనూ ఈ చెడ్డ అలవాటు ఒకటి ఉందండి. మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకుంటూ రోడ్డు మీదకి వచ్చేటప్పటికి పాడు చేయడం. ఒక కూల్ డ్రింక్ తాగారనుకోండి, వాటర్ తాగారనుకోండి, ఆ బాటిల్ డస్ట్బిన్ ఉన్న చోట ఏరు, కింద పారేస్తారు. ఇంత అది ఎలా అంటే మనల్ని చూసి మన పక్కాడు అలాగే పడేస్తాడు, మన పిల్లాడు అలాగే పడేస్తాడు. అంటే మనం చెత్తలో ఉండడానికి బయట అయితే ఓకే, కానీ ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకుంటా ఉండవు. మన పరిసరాలన్నీ శుభ్రంగా, పక్కలన్నీ నీట్గా, ఎక్కడ చేయాల్సిన పని అక్కడే చేస్తూ కదా. మరి అలా ఉన్నప్పుడు బయటికి వెళితే ఎందుకు ఉండలేకపోతున్నారు, ఎందుకు పాడు చేస్తున్నాం, ఎవరు అడగరు కదా, అందుకే కదా. ఇంకొకటి ఏంటంటే ఇంకా చిరాకైన విషయం, బండి మీద వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఎక్కడైనా ఆగో లేకపోతే అది వేరే ప్లేస్ ఏదైనా చూసుకోవాలి కదా. కానీ మనం బండి మీద వెళ్ళిపోతూ వెనకాల వచ్చేవాడిని పట్టించుకోకుండా, పక్కనున్న వాడిని పట్టించుకోకుండా మన సైడ్కి మనం ఉమ్మి వేయడం. ఈ ఉమ్మి వేయడం అనేది ఎంత చిరాకైన పద్ధతి అంటే అది అక్కడ మాత్రమే పడుతుందా, పక్క వాళ్ళ మీద చిందుతుంది, వెనకాల వచ్చేవాళ్ళ మీద చిందుతుంది, బస్సుల్లోంచి బండ్ల మించి ఎక్కడ పడితే అక్కడ ఇదే పద్ధతి. ఆటోల్లో కూడా అంతే. మరి వెనకాలోడి పరిస్థితి ఏంటండి? అలా ఉమ్మి వేయడం అనేది మీకు అక్కడ మీకు ఆ లోపల ఏదో తేడా అనిపించి వేస్తున్నారు కదా. మరి పక్కాడు వాడు ఏదో ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటాడు, ఎక్కడికో వెళ్తూ ఉంటాడు, ఆఫీస్కో వేరే చోటుకో వేరే చోటుకో. కానీ వాడి మీద తుంపర్లు పడితే ఎక్కడండి కడుక్కుంటాడు వాడు ఆగి? బండి మీద సీరియస్గా వెళ్తున్న వాడికి ఇలాంటి ఇబ్బంది కలిగిస్తే ఎంత తప్పది. మీకు చిరాకు అనిపించిన విషయం ఎదటాడికి ఎందుకు చిరాకేదు, ఇంకా ఎక్కువ చిరాకేస్తుంది కదా. మామూలుగా మనం ఏదైనా పని చేస్తున్నామంటే దాని వెనకాల ఏం అంటే ఆ తర్వాత ఏంటి అని ఆలోచిస్తాం. కానీ ఉమ్మి వేసేవాళ్ళు మాత్రం లిఫ్ట్లో, లిఫ్ట్ గోడల మీద రైల్వే స్టేషన్ ఇటు పక్కన అటు పక్కన బస్ స్టాండ్లో ఎక్కడైనా ఏదైనా షాప్ చూసుకుంటే షాపుకి అటు ఇటు రోడ్ల మీద ఎక్కడికక్కడండి. అంటే మన ఓన్లీ మన హైదరాబాదే ఇలా ఉందా, ప్రతి సిటీ కూడా ఇలాగే ఉందా? నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బండి మీద వెళ్తున్న వాళ్ళైతే మరీ ఇంకా ఎంత నిర్లక్ష్యం అంటే, నాకు బస్సు పక్క నుండి వెళ్ళాలంటే ఎంతో భయం వేస్తుందండి. బస్సు గురించి భయం కాదు, బస్సులో ఉన్న జనాల గురించి భయపడతాను. ఎందుకంటే వాడు ఎప్పుడు ఉమ్ము వస్తుందో, వాడు ఎప్పుడు వేస్తాడో, అనవసరంగా మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంట్రా బాబు అని ఆ బస్ కోసం అది వస్తుందంటే భయపడుతూ ఉంటాను నేను. ఆటోల పరిస్థితి అంతే. బళ్ళ మీద అయితే ఈవేళ మరీ దారుణం అండి. ఈవేళ నేను చూసినంత ఏంటి నాకే కనబడుతున్నాయి ఇవన్నీ అనిపించింది ఒక్కొక్క ఒక క్షణంలో. నిజంగా ఒక్కొక్కసారి అయితే చిరాకు అనిపిస్తుందండి. వెనక్కి వెళ్ళలేం, అలా అని శుభ్రం చేసుకోవడానికి ఆఫీస్ నుండి ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది. ఎదుటి వాడిని ఇబ్బందిని మనం కూడా మోసుకుంటూ ఆఫీసులకి, స్కూళ్ళకి, ఎక్కడికి వెళ్తే వెళ్ళా అక్కడికి మోసుకుని వెళ్ళాలి. ఈ ఇంగితం ఎందుకు ఉండట్లేదు? ఎక్కడ పడితే అక్కడ ఎలా? ఇప్పుడు మీరు కిళ్ళి నవ్వలేరనుకోండి, దానికి ఏదో ఉంటుంది కదా, ఎక్కడో చోట ఆగి ఏ రోడ్డు పక్కనుండో. కానీ మీరు ఆగరు, మీ బిజీలో మీరు ఉంటారు, మీ పనులు మీరు చేసుకుంటారు. కానీ ఎదుటివాడు ఇబ్బంది పడితే మీకు అనవసరం. ఇదే మనం చేస్తే మన రేపొద్దున మన పిల్లలు కూడా అంతే ఆటోమేటిక్గా, అంతే కదా. మనం ఇక్కడ తీయమ్మా అని చెప్తేనే వాళ్ళు వింటలేదే, రేపొద్దున మనం తీయకుండా ఉన్నాం అనుకోండి, వాడు తీయడు ఆటోమేటిక్గా. ఏదైనా వస్తువు గురించి చెప్పినప్పుడే అంత జాగ్రత్తగా చెప్తాం, మరి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించే విషయం కదా. ఇదే కాదు, ఇంకొక పెద్ద విషయం ఏంటంటే యూరిన్ యూరిన్ పాస్ చేయడం. మగాళ్ళకి అది ఒక స్వేచ్ఛ, ఎవరు చూసినా ఏమైనా ఏ వాళ్ళకి అసలు పట్టనే పట్టదు. ఎందుకంటే వాళ్ళకొక అంతే కామన్. అది చాలా అసహ్యకరమైన విషయం. కానీ దీని గురించి ఎవరు ఎక్కడ చెప్పరండి. నేను ఇప్పుడు చెప్తున్నందుకు కింద మీరు కామెంట్ చేసినా దానికి నేను సమాధానం చెప్పగలను అనుకోండి. కానీ మగవాళ్ళని ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే ఆడవాళ్ళ ఆడవాళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు, ఉండుంటే ఇంకొకలా ఉండేదేమో. కానీ మగవాళ్ళకి ఆ చిరాకైన పద్ధతి ఎంత అంటే, వాళ్ళు మరి వాళ్ళకి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎక్కడికక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, కానీ అది యూజ్ చేసుకోరు. పాపం ఒక రూపాయి రెండు రూపాయలు కూడా ఆదా చేస్తారు. వేరే వాళ్ళ గోళ్ల మీద, పక్కన వెళ్తున్న ట్రాఫిక్ వెళ్తుంటే వాళ్ళ అక్కడెక్కడైనా ఆగి, ఎంత స్వేచ్ఛ అండి మీకు ఈ విషయంలో. ఒకసారి ఆలోచించండి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమో మన చేసే పని అనేది ఆలోచిస్తే ఇవేమీ ఉండవు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది అయితే మరీ కొద్దిగా ఎక్స్ట్రా అనమాట. అది ఏంటంటే చెప్తాను. మామూలుగా ఎవరైనా ఏదైనా తింటున్నారనుకోండి, తింటారు, వాళ్ళు తినేయడం అయిపోయింది అనుకోండి, దాన్ని ఇలా మడితి అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఏమండి, కాస్త లెగిచి వెళ్ళి అక్కడెక్కడో డస్ట్బిన్ ఉంటుంది కదా, అక్కడ వెతుక్కుని ఎందుకు వేయరు? అంటే మీ రోడ్డు కాదు కదా, మీరు అటువైపు నుండి వెళ్ళినా మళ్ళీ రేపు ఒకటి వస్తారో లేదో, ఎవరు వెళ్తే ఏంటి మీకు, అంతే కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే రేపు పొద్దున్న మనం చెత్తని మన ఇంట్లో ఉంచుకోవడానికి, ఒక్కరోజు ఉంచుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడతాను. ఎప్పుడు వస్తాడా ఆ గ్యార్బేజ్ అతను, ఎప్పుడు పట్టుకెళ్తాడా అని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరి పబ్లిక్ ప్లేసెస్లో ఇలా చేయడం వల్ల చెత్త పోగు పడిపోయి రేపొద్దున్న అది ఎన్ని రోగాలను తెస్తుందండి. అది కరెక్ట్ అయిన చోట వేస్తే మనకి దేవుళ్ళండి. చెత్త తీసుకెళ్ళడం అనేది ఆ జిహెచ్ఎంసి వాళ్ళు చేసే వాళ్ళందరూ మహానుభావులు, నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. మన ఇళ్లల్లో ఉన్న పాచినంతటిని వాళ్ళు ఎందుకండి క్లీన్ చేయాలి? ఎంత అది వాళ్ళ జాబే కావచ్చు, కానీ అది ఎవరు తీస్తారండి? మనమే రెండో రోజు ముట్టుకోవడానికి ఇబ్బంది పడతామే, వాళ్ళందరూ తీస్తారు కదా, వాళ్ళు అక్కడ క్లీన్ చేస్తారు కదా అని వాకిళ్లలో ఇంతింత పోగులు పెట్టి, దీపావళి వచ్చినప్పుడు ఇంతంత చెత్తలు పెట్టి, పాపం అండి వాళ్ళు ఎంత శుభ్రం చేస్తారో, ఎంత ఓపికో మహానుభావులు నిజంగా. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తాం ఆ రోడ్ల మీద పడేసి. రోడ్ల మీద పడేయడం కన్నా ఒక డస్ట్బిన్ ఎక్కడుందో వెతుక్కుని అక్కడ వేస్తే వాళ్ళకి ఎంత టైం సేవ్ అవుతుంది, శ్రమ ఉండదు. ఇవన్నీ కూడా ఎవరో వచ్చి ఎవరికి చెప్పరండి, అది ఓన్గా మనం నేర్చుకునేది, ఇంకొకటి మన బిడ్డలకు నేర్పించేది. ఇది ఒక చాలా సెన్సిటివ్ విషయం. ఒకళ్ళు వాళ్ళు పనిచేస్తున్నారు కదా అని మనం ఇంకా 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 చేయించడం అనేది అది కరెక్ట్ అయిన విషయం కాదు. వాళ్ళకి జీతం జిహెచ్ఎంసీ ఇవ్వచ్చు, మీరు ఇవ్వకలే ఇవ్వట్లేదు ఓకే, మీరే మీకేమీ సంబంధం లేదనుకుందాం. కానీ వాళ్ళు ఎందుకండి అదంతా క్లీన్ చేయాలి? వాళ్ళు అదొక డ్యూటీ లాగా చాలా పవిత్రంగా భావించి చేస్తారండి. డబ్బుల కోసమే చేసినా వాళ్ళు దానికి ఎంత అంకితంగా ఏదైనా సరే చేత్తో ముట్టుకుని చేస్తారండి. అందుకని మనం వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు కదా. కాస్త ఎప్పుడైనా మీకు మీరు తిన్నారనుకోండి, దాన్ని తీసుకెళ్ళి అక్కడెక్కడో డస్ట్బిన్లో వేసి వెళ్ళారనుకోండి, వాళ్ళకి టైం సేవ్ అవుతుంది, పెద్ద పని ఉండదు, శుభ్రంగా ఉంటుంది పరిసరాలన్నీ కూడా. మన పరిసరాలే పరిశుభ్ర పరిసరాల పరిశుభ్రత అని ఒకటి నేర్చుకునేవాళ్ళం కదా చిన్నప్పుడు. మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం కూడా నీట్గా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. కొన్ని ఇంకొకటి ప్లాస్టిక్, ఈ చెత్త గురించి ఎందుకు చెప్తుంది, రేపు పండగ కదా అంటే పండగ ఇందులోంచి వస్తుందని శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుంటాం కదా, దాని గురించి చెప్తాను. ప్లాస్టిక్ మీరు నాలుగు కవర్లు కొనుక్కునే చోట నాలుగు వస్తువుల్ని నాలుగు కవర్స్లో కొనేది, మీరు కవర్స్ వాడద్దని నేను చెప్పను, ఒక్క కవరే వాడండి, అన్నీ అందులో ఎంచుకునండి. మీకు ఇప్పుడు మూడు బ్యాగులు మీరు సేవ్ చేసినట్టు. కానీ ఒకవేళ బ్యాగ్ మర్చిపోయారనుకోండి, గుడ్డ సంచినే పట్టుకెళ్ళండి, ఇలాగే చేయండి అని నేను చెప్పను, ఎందుకంటే అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు. ఒక్కొక్కసారి నేను నా నా బ్యాగ్ నేను పట్టుకెళ్ళలేకపోతే ప్లాస్టిక్ కవర్ తీసుకుంటాను. తీసుకొని నాలుగు వస్తువులు నాలుగు కవర్లు వచ్చేది ఒక్క దాంట్లోనే వేయించుకుని వస్తాను. అంటే నేను మూడు కవర్స్ ఇంటికి తీసుకురావట్లే. అలా చేయండి. లేదు మీకు మరీ గుర్తుగా ఒక బ్యాగ్ ఒకటి, ఒక గుడ్డ సంచిని ఒకటి పెట్టుకొని దాన్ని నీట్గా మీ దాంట్లో పెట్టేసుకోండి. ఎప్పటికప్పుడు అది తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఏం చేసినా కూడా ఈ ప్లాస్టిక్ని ఆపలేకపోతున్నాం. ప్లాస్టిక్ ఏదో ఒక రకంగా వస్తుంది. మనం తినే ఆహారంలోంచి కానీ, మనం తీసుకునే బయట ఫుడ్ కూడా ప్లాస్టిక్లోనే కవర్ చేసిస్తున్నారు. అది కూడా మనకు హాని చేస్తుంది. క్యాన్సర్స్ పెరుగుతాయి, లోపల ఎన్ని రకాల ఇబ్బందులోనండి. కానీ దీన్ని తగ్గించుకోవాలంటే ఒకేసారి సాధ్యం కాదు. అది ఒకేసారి పెరిగింది కాదు, నెమ్మది నెమ్మది నెమ్మదిగా మనకి అలవాటు అయిపోయింది. ఆ అలవాటుని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? నెమ్మది నెమ్మదిగానే చేయాలి. అందుకని నాలుగు బ్యాగులు తీసుకునే చోట ఒకటే పెద్దది తీసుకుని దాంట్లోకి వేసుకురండి. అంటే మనం మూడు కవర్ చేసినట్టు. తర్వాత నెమ్మదిగా ఆ ఒకటి కూడా గుడ్డ సంచినే వాడడానికి ట్రై చేయండి. అది నెమ్మదిగా మనకేమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. మనం ఈ ప్లాస్టిక్ తీసుకెళ్ళి ఇంకొక చోటేసి అదంతా కాకుండా ఒక్క క్రమ పద్ధతిగా మనకు అలవాటు అయిపోతుంది. ఎప్పుడు బ్యాగ్ మనం క్యారీ చేసే అలవాటు మనకి అవుతుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా నేను ఇప్పుడు చెప్పిన మీకు ఏమైనా ఇబ్బంది కలిగించినా కాస్త ఆలోచించి దాన్ని ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇబ్బంది ఏమన్నా కలిగితే కనుక ఫర్గివ్ మీ, ఓకేనా? మరి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా రేపు కొత్త సంవత్సరంలోకి వస్తున్నాం. అందరూ హాయిగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి Creators Space నుండి. ఇంకొక శుభవార్త ఏంటంటే నా క్రియేటర్ స్పేస్ని పదిహేను వందల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ విషయాన్ని మీకు ముందునే వీడియో ముందులో చెప్పాలి, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది. చాలా చాలా thank you నన్ను ఫాలో అవుతున్నందుకు. వ్యూస్ విషయంగా మీరందరూ చూస్తున్నారని అనుకుంటా, అందుకనే ఆ వందన్నా వస్తున్నాయని చాలా సంతోషంగా ఉందండి. ఆ వ్యూస్ రావడానికి కూడా మీరందరూ నాకు నాకు టైం ఇస్తున్నారు, అది చాలా సంతోషం. ఇంకా మంచిగా ఉండాలని, మీ అందరితో పాటు నేను కూడా బాగుండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.